నపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బిక్కవోలు మండల తహసీల్దార్ కార్యాలయంలో రైతులకు రావాల్సిన సీఎంఆర్ బకాయిలు తక్షణమే చెల్లించాలని గత సంవత్సరం అలాగే ఈ సంవత్సరం కలిపి అన్నదాత సుఖీభావ పథకంలో భాగంగా ఒక్కో రైతుకు నలభై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని కోరుతూ ఆనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి తమ నాయకులు రైతులతో కలిసి తహసీల్దార్లకు వినతి పత్రం అందించారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి మాట్లాడారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను పూర్తిగా మోసం చేసిందని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి సంవత్సరం ప్రతి రైతుకు ఇరవై పేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని అలాగే సీఎంఆర్ ద్వారా ధాన్యం కొనుగోలు చేసిన రైతులకు ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు చెల్లిస్తామని చెప్పి రైతులకు ఇంకా బకాయిలు పెండింగ్ లో ఉన్నాయన్నారు వెంటనే రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో నాయకులు పోతుల ప్రసాద్ రెడ్డి సభ్యుల కృష్ణారెడ్డి సత్య హరిప్రసాద్ కొవరి వెంకటరెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రైతులకి కొట్టినటువంటి వాళ్ళు ముందుగా వాగ్దానం చేసినటువంటి అన్నదాత సుఖీ బావు కింద ప్రతి రైతుకి కూడా ఇరవై వేలు ఇస్తానని చెప్పడం జరిగింది మొదటి సంవత్సరం ఎవరికి ఇవ్వలేదు రెండో సంవత్సరం కూడా ఇంకా ఎవరికి ఒక వాయిదా కూడా ఇవ్వలేదు అంతేకాకుండా రైతులకు సీఎంఆర్ ద్వారా ధాన్యం కొనుగోలు చేసి మరి చాలా మంది రైతులకు బకాయిలు ఇంకా ఉన్నాయి సుమారు రెండు నెలలు గడుస్తున్నాయి ఇరవై నాలుగు గంటల్లోనే అమౌంట్ వేస్తానని చెప్పారు అందులో కొంతమందికి వేసి ఈ రోజున బిక్కోల మండలంలో సుమారు పదకొండు కోట్ల వరకు కూడా రైతులకు బకాయిలు ఉన్నాయి అంటే సుమారు వెయ్యి మంది రైతులు ఇంకా ఈ అమౌంట్ రావాల్సిన వాళ్ళు ఉన్నారు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిక్కోలు మండల నాయకులకు కార్యకర్తలకు అదేవిధంగా రైతులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే వాతావరణం మరి అనుకూలించకపోయినా కూడా ఇంతమంది ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయింది వాళ్ళు రకరకాల వాగ్దానాలు చేశారు ఏమేమి వాగ్దానాలు చేశారా అన్నది మన అందరికీ కూడా తెలుసు ఏదో అరా కొర నెరవేర్చడం తప్ప మిగతా ఏమీ కూడా నెరవేర్చలేదు ఈ రోజున రైతుకి తొలకరికి మరి పెట్టుబడి పెట్టాలి పెట్టుబడి పెట్టాలంటే ఈ అమౌంట్లు రావాలి చాలా మంది రైతులు ఇంకా అప్పుల పాలు అయి ఉన్నారు వాళ్ళకు కూడా ఈ రోజున అప్పులు తీరాలన్నా లేదంటే ఈ వ్యవసాయ పెట్టుబడులు పెట్టాలన్నా ఈ ధాన్యం ఏవైతే బకాయిలు ఉన్నాయో అది వెంటనే ప్రభుత్వం రిలీజ్ చేసి రైతులను ఆదుకోవాలి లేదంటే ఈ రైతులు వ్యవసాయం చేయడం కూడా చాలా కష్టం అసలే వ్యవసాయం కష్టమైన పరిస్థితుల్లో మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి గతంలో అయితే అంతకుముందు అయితే చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగనేవాడు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వ్యవసాయం దండ కాదు పండగని ఆయన నిరూపించారు తర్వాత వచ్చినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు మరింత సహాయం చేయడానికి రకరకాల స్కీములు రైతులను ఆదుకుంటానికి ఆయన ప్రవేశపెట్టారు కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్కీములు ఏమి కూడా అమలు న్యాయంగా రైతులకు రావాల్సిన సొమ్మును కూడా ఈ రెండు నెలల నుంచి కూడా మరి వాళ్ళకి ఇవ్వకుండా ఇలా బకాయిలు పెట్టడం అన్నది ఎంత దారుణవా చూడే జిల్లా వ్యాప్తంగా అయితే సుమారు నూట యాభై నుంచి రెండు వందల కోట్ల వరకు కూడా బకాయిలు ఉన్నాయన్నారు మన బిక్కువల మండలంలో అయితే సుమారు పదకొండు కోట్ల వరకు కూడా ఇంకా బకాయి ఉంది మరి స్థానిక శాసనసభ్యుడు మరి కూటమి అభ్యర్థి అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు మరి ఆయన ఏం చేస్తున్నారా అన్నది మరి ఆయనకే తెలియదు ఎందుకంటే మేము రైతులకు ఎంతో సహాయం చేస్తాం ఎంతో మేలు చేస్తామని ప్రచార ఆర్భాటాలకే ఆయన పరిమితం కానీ ఈ రోజున రెండు నెలల నుంచి ఎందుకు వీళ్ళకి ఇవ్వడం లేదు ఈ బకాయి ఎందుకు చెల్లించలేదు అదే విధంగా మరి ఈ అన్నదాత సుఖీభావ కింద ఎందుకు అమౌంట్ ఇవ్వలేదని ప్రభుత్వాన్ని నిలదీయవలసిన బాధ్యత ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా ఆయన పైన ఉంది కానీ ఆయన ఇవేమీ పట్టించుకోవడం ఎంతసేపు కూడా కక్ష సాధింపు దాడులు చేయడం ఇట్ల మీదే దృష్టి తప్ప రైతులకి సహాయం చేసే ఇటువంటి కార్యక్రమాలపై మాత్రం దృష్టి లేదని ఈ సందర్భంలో తెలియజేస్తూ అంతేకాకుండా ఈ రైతులు కూడా ముందు కొంతమంది ధాన్యం అమ్ముకున్నారు ఆయనకాడకు అమ్ముకున్నారు ప్రతి ఎకరాకి కూడా తక్కువ అనుకుంటే సుమారు పదివేలు వరకు కూడా నష్టపోయారు మరి ఎమ్మెల్యే రైస్ మిల్లర్స్ కుమ్మక్కవడం మిల్లర్స్ కూడా రేట్లు తగ్గించి మరీ కొన్నారు దాంతో సుమారు పదివేలు వరకు ఎకరానికి పదివేల వరకు కూడా నష్టపోయారు ముందు అమ్ముకున్న వాళ్ళు వెనకాల అమ్ముకున్న వాళ్ళకి అసలు సొమ్మే రాకుండా ఉంది ఏ రకంగా చూసినా రైతులు నష్టపోయారని చెప్పడానికి ఈ ఒక్కటే ఉదాహరణని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇకనైనా ప్రభుత్వం వెంటనే ఈ నిధులను రిలీజ్ చేయాలని ఈ బకాయిలు ఏమైతే ఉన్నాయో బకాయిలు రిలీజ్ చేయాలని విధంగా మరి ఈ ఏదైతే వాళ్ళు వాగ్దానం చేశారో ఇరవై వేలు కూడా రైతు భరోసా కింద రైతులకి అన్నదాత సుఖీభావం కింద మేము ఇస్తామని చెప్పారు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు రెండో సంవత్సరం వచ్చింది రెండో సంవత్సరం కూడా ఇంకా రిలీజ్ చేయలేదు తక్షణమే మొదటి సంవత్సరానికి కొట్టిన సొమ్ము అదే విధంగా ఈ రెండో సంవత్సరం రిలీజ్ చేయవలసింది కూడా వెంటనే రిలీజ్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి